హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే కనుక ఇటీవలే రెండు తెలుగు రాష్ట్రాలను మోంతా తుఫాన్ అయితే కనుక తీవ్రంగా వణికించింది. ఈ కారణంగా పలు ప్రాంతాలు అని రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పలు ప్రాంతాలు నీట మునిగాయి. పంటలు ఎంతగానో నష్టపోయి, ఇంకా అలాగే రవాణా వ్యవస్థ కూడా దెబ్బతిన్నది. ఇలాంటి పరిస్థితుల్లోనే వాతావరణ శాఖ మరో హెచ్చరిక జారీ చేయడం అయితే కనుక తీవ్ర ఆందోళన అయితే కలిగిస్తుంది. ముఖ్యంగా చూస్తే నవంబర్ నాలుగో తేదీన అంటే మరో రెండు నుంచి మూడు రోజుల మధ్యలో అయితే కనుక బంగాళాఖాతంలో మరో కొత్త అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు మరోసారి అలర్ట్ జారీ చేయడంతో తెలుగు రాష్ట్ర ప్రజలు వణికిపోతున్నారు. అండమాన్ సమీప ప్రాంతాల్లో వాతావరణ పరిస్థితులు మళ్లీ మారుతూ ఉండడంతో ఇప్పుడు ఏర్పడబోయే కొత్త అల్పపీడనం నవంబర్ నాలుగో తారీఖులోపు అయితే కనుక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. ఈ అల్పపీడనంతో అయితే కనుక అంటే దీని తీవ్రత కనుక పెరిగితే వాయుగుండంగా మారే అవకాశం ఉందంటున్నారు. దీని ప్రభావంతో మరోసారి ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణలో కూడా భారీ వర్షాలు, బలమైన గాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించారు. ఇప్పటికే రైతులు పంటలు కోయడానికి సిద్ధమవుతున్న సమయంలో ఈ వర్షాలు వస్తుంటే పంట నష్టం మరింత పెరిగే ప్రమాదం ఉందని తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు రైతులతో సైతం. ఈ కొత్త అల్పపీడనం యొక్క ప్రభావం రానున్న మూడు నుంచి నాలుగు రోజుల పాటు కొనసాగనుందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం తూర్పు విదర్భ, దాని సమీపంలోని దక్షిణ ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో తీవ్ర అల్పపీడనం ఒకటి కొనసాగుతోంది. ఇది ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ శుక్రవారం నాటికి జార్ఖండ్ పరిసర ప్రాంతాలకు చేరుకునే అవకాశం ఉందని తెలిపింది. రానున్న పన్నెండు గంటల్లో ఇది మరింత బలహీనపడి అల్పపీడనంగా మారినప్పటికీ దాని మిగతా ప్రభావం కూడా రెండు తెలుగు రాష్ట్రాలపై వర్షాల రూపంలో ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక ఇదే సమయంలో నవంబర్ నాలుగో తారీఖునైతే కనుక బంగాళాఖాతంలోని అండమాన్ ప్రాంతంలో మరొక కొత్త అల్పపీడనం ఏర్పడనుందని అయితే అంచనా వేస్తున్నారు. అది గనక తీవ్ర వాయుగుండంగా మారినట్లయితే, అంటే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తర్వాత వాయుగుండం, ఆ తర్వాత తీవ్ర వాయుగుండంగా మారే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఒకవేళ ఏపీ వైపుకు దూసుకొచ్చే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే అలర్ట్ జారీ చేశారు. ఎందుకంటే ముందుగానే అధికార యంత్రాంగాన్ని అప్రమత్తమైతే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం వాతావరణ శాఖ అధికారుల అంచనా ప్రకారం ఒకవేళ ఈ యొక్క అల్పపీడనం కనుక బలంగా ఉన్నట్లయితే ఇది పశ్చిమం వైపు కదిలే అవకాశం ఉందన్నట్టు అంచనా వేస్తున్నారు. అది గనక దిశ మార్చుకోకుండా అలాగే గనక ముందుకు వస్తేనే ఏపీలోని గుంటూరు అటువంటి ప్రాంతాలకైతే చేరగలదని అయితే కనుక అంచనా వేస్తున్నారు. అయితే ఎప్పుడు కూడా అంచనా వేసినట్లుగా తుఫాన్లు ఎప్పుడు దిశ మార్చుకోకుండా ఉండవు కాబట్టి ప్రస్తుతానికి ఆ వాతావరణ శాఖ అధికారుల అంచనా ఆ విధంగా ఉంది. కానీ ఖచ్చితంగా ఇది అటే వస్తుందని వాతావరణ శాఖ అధికారులు అయితే ఏమాత్రం చెప్పటం లేదు. ప్రస్తుతం అంచనా మాత్రమే చెప్తున్నాము. అది ఒకవేళ మా అల్పపీడనం ఏర్పడి అది తిరిగి మళ్ళీ వాయుగుండంగా మారినట్లయితే అప్పుడు క్లారిటీగా దాని దిశ అది అంచనా వేసి మరొకసారి అలర్ట్ జారీ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.